మీకు నేను చూపిస్తానని కూడా తెలియజేస్తాను. సరే, మీ అందరినీ నేను సలహా అడిగితే మీ అందరూ నాకు ఏ నిర్ణయం తీసుకున్నా మీతోనే అన్న మీ నమ్మకానికి, మీ అభిమానానికి, మీ ప్రేమకి మరొక్కసారి శిరసు వంచి మీకు నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండు క్లారిటీల్లో ఒకటైతే ఇప్పుడే మీకు ఇస్తా ఉన్నా, నేను పోటీ చేసేది పెందుర్తి. దాంట్లో తిరుగులేదు. నేను పోటీ చేసేది పెందుర్తి. పార్టీ ఏదనేది ఒక ప్రక్రియ. వాళ్ళు నన్ను పిలవటమో లేకపోతే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళటమో, వాళ్ళ భావాలు నాకు నచ్చి, నా భావాలు వాళ్ళకు నచ్చి, ఇవన్నీ కూడా మాట్లాడుకున్న తర్వాత డిక్లేర్ చేయవలసిన వాళ్ళు చేస్తే అది సాంప్రదాయం కాబట్టి మీ అందరికీ తెలుసు ఆ విషయం. ఒక 80% మీకు క్లారిటీ కూడా ఉంది. అయితే అది శంఖంలో పోస్తే కానీ తీర్థం అవ్వదు. ఏదన్నా ఎవరు చెప్పాలో ఎవరు మాట్లాడాలో వాళ్ళు మాట్లాడితేనే దానికి చక్కటి గుబాళింపు వస్తుంది. అందుకని నేను 2-3 రోజుల్లో కొంతమంది ముఖ్యుల్ని, అంటే అమావాస్య తర్వాతే ఏదన్నా ఉంటుంది, 2-3 రోజుల్లో కలవటానికి మాత్రం వెళ్తున్నానన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. వెళ్ళి కలిసి మాట తీసుకుని వాళ్ళతో మాట్లాడాల్సినవన్నీ మాట్లాడిన తరువాత డేటు కూడా ఫిక్స్ చేసుకుని వచ్చి 18వ తారీఖు అమావాస్య తరువాత మంచి రోజు చూసి.